జై శ్రీమన్నారాయణ. నమస్కారం. సుఖ దుఃఖాలను సమానంగా ఎలా చూడాలి? కొన్ని విషయాలు శ్లోక రూపంలో, పాసుర రూపంలో ఉన్నప్పుడు అంతగా అర్థం కాదు. కానీ అదే విషయం ఇతిహాసంలోనూ పురాణాల్లోనూ ఒక కథ రూపంలో తెలుసుకుంటే సులభంగా అర్థమవుతుంది. ఉదాహరణతో తెలుసుకోవడం వల్ల మనసులో ఆ విషయం స్థిరపడిపోతుంది. ఇంత చేస్తే ఈ 2025లో జీవన విధానానికి అది సరిపోతుందా అనేది ఒక సందేహం. సరైన ఉదాహరణ ఉంటే ఖచ్చితంగా అర్థం అవుతుంది. ముందు ఒక శ్లోకం అర్థం కావాలి, అది ఇవాల్టి జీవన విధానానికి సరిపోతుందా అని చూడాలి. ఉదాహరణకు ఒకటి చూద్దాం. రామాయణంలో యుద్ధం అయిపోయింది. సీతను తీసుకొని రాముడు అయోధ్యకు తిరిగి రావాలి. భరతుడికి రాముడు మాట ఇచ్చాడు. సరిగ్గా 14 సంవత్సరాలు కాగానే మరుసటి రోజు తెల్లవారుజామునే తిరిగి వస్తాను అని మాట ఇచ్చాడు. వీళ్ళు ఉన్నది లంకలో, భరతుడు ఉన్నది అయోధ్యలో. అక్కడి నుంచి ఇక్కడికి నడిచి వస్తే ఒక్క రోజులో చేరుకోవడం అసలు సాధ్యమే కాదు. పైగా యుద్ధం చేసి అలసిపోయి ఉన్నారు. అప్పుడు విభీషణుడు వచ్చి 4 రోజులు మీరు ఇక్కడ విశ్రాంతి తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పాడు. మీకు కావలసిన వసతి, వస్త్రాలు, ఆభరణాలు అన్నీ సమకూరుస్తాను అని కూడా చెప్పాడు. రాముడు మనసులో ఏమనుకున్నాడు అనేది చూడాలి. ముందు సీతను అపహరించి తీసుకెళ్లిన రావణుడు చచ్చిపోయాడు. పెద్ద యుద్ధంలో రాముడు గెలిచాడు. అందువల్ల ఒక చిటికెడు గర్వం, వీర గర్వం ఉండాలి. అంటే మామూలుగా అందరిలో ఉంటుంది, అది ఉండడం సహజం కూడా. కానీ ఇవేవి రాముడికి లేవు. దీన్ని ఓ మేరకు కృష్ణుడు గీతలో చెప్పిన సుఖదుఖే సమయకృత్వా లాభాలాభౌ జయాజయౌ అన్న శ్లోకానికి అర్థంగా తీసుకోవచ్చు. అంటే దీని అర్థం ఏమిటి? సుఖదుఖే సమయకృత్వ అంటే ఒక దుఃఖాన్ని ఒక సుఖాన్ని సమానం చేయడం అని కాదు, అది ఎవ్వరూ చేయలేరు. అంటే ఒక సుఖం వచ్చినప్పుడు కానీ దుఃఖం వచ్చినప్పుడు కానీ రెంటిని సమానంగా తీసుకోవడం. అంటే దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవద్దు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవద్దు అని అర్థం. ఇక్కడ రావణుడు మరణించాడు అని సంతోషంగా అంటే గర్వంతో పొంగిపోలేదు. పోని విభీషణుడు వస్త్రాలు ఆభరణాలు సమకూరుస్తాను, విశ్రాంతి తీసుకోండి, మంచి వసతి సమకూరుస్తాను అన్నాడు. దీన్ని కూడా ఆయన స్వీకరించలేదు. తాను పడ్డ కష్టానికి కాస్త విశ్రాంతి తీసుకోవచ్చు, కానీ అది కూడా ఆయన ఇష్టపడలేదు.
నమే స్నానం బహుమతం తం వినా భరతం ధర్మచారిణం అన్నాడు. అంటే విభీషణ, నువ్వు ఇచ్చేవి ఏవి నేను తీసుకోలేను, ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను. నేను స్నానం చెయ్యాలి అంటే భరతుడితోనే చేస్తాను. నేను భరతుడికి మాట ఇచ్చాను, ఇంకా ఆలస్యం చేయలేను. త్వరగా నేను అయోధ్యకి వెళ్ళే ఉపాయం చెప్పు అని అడిగాడు. ఆ స్థితిలో కూడా తన భక్తుడు, తన తమ్ముడు భరతుడికి తను ఇచ్చిన మాటకు కట్టుబడ్డాడు. ఇంకా అతడి దుఃఖం నేను పోగొట్టలేదే అని బాధపడుతున్నాడు. ఇదే ఆయన హృదయంలో ఆ క్షణాన ఉన్న విషయం. వెంటనే అయోధ్యకు వెళ్ళి భరతుడికి అభయం ఇచ్చి స్థిమితపడ్డాడు. రావణుని వధ చేయడం కానీ, తాను విశ్రాంతి తీసుకోవాలని కానీ, సీత దొరికిందని కానీ ఏది కూడా ఆయన పరిగణలోకి తీసుకోలేదు. సామాన్యులైతే సీత దొరికిందని సంతోషించి రావణ్ణి సంహరించాలని గర్వంతో ఉండేవాళ్ళు. అలా కాకుండా ఏది చెయ్యాలో ఏది చేయకూడదో అది మాత్రమే చేశాడు. ఇది ఒక ఉదాహరణ. ఇది చూశాక మనం కూడా ఇలా చెయ్యొచ్చు కదా అని ఆలోచించాలి. అంటే జీవితంలో ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మనం కూడా ఆచరించాలి. సంతోషం కలిగినప్పుడు చిరునవ్వుతో ఆగొచ్చు, వికటాటహాసం చేయనవసరం లేదు. అట్లానే ఒక దుఃఖం కలిగినప్పుడు పడి పడి పొర్లి పొర్లి ఏడవకుండా నిబ్బరంగా ఉండొచ్చు. మనసు బాధపడితే నిగ్రహంతో ఉండాలి. ఇలా చాలా చోట్ల శ్లోకాలకు ఉదాహరణగా, అంటే దాన్ని వివరణగా పురాణాల్లో, ఇతిహాసాల్లో అనేక సందర్భాలు, సంఘటనలు, కథలు కనిపిస్తాయి. ఆ కథలను, సంఘటనలను అర్థం చేసుకొని మనం సందర్భానికి తగినట్లుగా అన్వయం చేసుకున్నప్పుడు ఉపయోగకరంగా ఉంటుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.